నమస్తే, Swaraj News కి స్వాగతం. నా పేరు యశ్వంత్. బీజేపీ కమలాపూర్ మండల అధ్యక్షునిగా యాకం శ్రీనివాస్ నియామకం. బీజేపీ జిల్లా కౌన్సిల్ సభ్యునిగా బండారి సుధాకర్ ఎన్నిక. కమలాపూర్ మండల బీజేపీ అధ్యక్షునిగా ర్యాకం శ్రీనివాస్, జిల్లా కౌన్సిల్ సభ్యునిగా బండారి సుధాకర్ నియమిస్తూ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి ప్రకటనలో తెలిపారు. నూతనంగా నియామకమైన మండల అధ్యక్షులు శ్రీనివాస్ను ఆయన ఘనంగా శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడుతూ, గత 24 సంవత్సరాల నుంచి పార్టీకి సేవ చేస్తున్న నన్ను అధిష్టానం గుర్తించి మండల అధ్యక్షునిగా నియమించినందుకు కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్, జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి, రావు పద్మకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
గ్రామం. నేను గత 24 సంవత్సరాల నుంచి బీజేపీ పార్టీకి సేవ చేస్తూ వచ్చాను. ఇన్నాళ్ళుగా సేవ చేసిన సేవకు గుర్తింపుగా నన్ను ఈరోజు కమలాపురం మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షునిగా నియామకం చేయడం జరిగింది. నా నియామకానికి సహకరించినటువంటి కేంద్ర మంత్రి శ్రీ బండి సంజయ్ కుమార్ గారికి, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు, జాతీయ కార్యవర్గ సభ్యులైనటువంటి శ్రీ ఈటల రాజేందర్ గారికి మరియు జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా మండలంలో పనిచేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. నా ఈ నియామకంతో నేను పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లి మంచి స్థానంలో నిలబెడతాను జిల్లాలో, రాష్ట్రంలోనని హామీ ఇస్తున్నాను.